కాకినాడ జిల్లా జగ్గంపేట గ్రామంలో కొత్త శ్రీనివాసరెడ్డి, ప్రవీణ్ రెడ్డి డాక్యుమెంట్స్, కొలాయి పన్ను, కరెంట్ బిల్లులు, కోర్టు ఆర్డర్లు మీడియా సోదరులకు తెలపడమైందని, గతంలో ఈ స్థలం విషయంలో నా మీద దాడి జరిగిన సంఘటనను తెలిసిందే. మళ్లీ యథాప్రకారంగా గత ప్రభుత్వంలో జరిగినటువంటి దాడులు జరగడానికి కనిపిస్తున్నాయి. కనుక ఇప్పటికైనా కోర్టు ఆర్డర్ ప్రకారం పోలీస్ రక్షణ కల్పించాలని కోరుతున్నానని శ్రీనివాసరెడ్డి అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కొత్త శ్రీనివాసరెడ్డి. నేను చెప్పే విషయం అంటే, నా గోకవరం రోడ్లో ఉన్న నా సైట్ గురించి గతంలో రెండు వేల ఇరవై ఒకటిలో మన మీడియా సోదరులందరికీ ప్రెస్ మీట్లో చూపించడం అయింది. మళ్ళీ రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత తుది మీదకి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మా డాక్యుమెంట్ని మన మీడియా మిత్రుల సోదరులందరికీ కూడా చూపించడం జరుగుతుంది. ఈరోజు ఈ డాక్యుమెంటు పంతొమ్మిది వందల ఇరవై డాక్యుమెంట్ ఇది, దీని లింక్ డాక్యుమెంట్ ఇది. ఇది తొంభై ఏడు అంటే ఒకరి దగ్గర నుంచి వేరే ఒకరు కొనుక్కున్న డాక్యుమెంట్ తొంభై ఏడు డాక్యుమెంట్ ఇది. ఈ తొంభై ఏడు నుంచి రెండు వేల మూడులో నేను కొన్న డాక్యుమెంట్ ఇది. అలాగే ఇది రెండు వేల పద్నాలుగు డాక్యుమెంట్ ఇది. ఇది రెండు వేల పదిహేను డాక్యుమెంట్ ఇది. రెండు వేల పద్దెనిమిది కోర్టు ఆర్డర్ నూట అరవై ఐదు గజాలు ఉన్న కోర్టు ఆర్డర్ డాక్యుమెంట్ ఇది. ఇది ఇది వచ్చి యాభై గజాలు అంటే రెండు వందల పదిహేను గజాలు నూట అరవై ఐదు గజాలు యాభై ఒకటి డాక్యుమెంట్ ఇది. అలాగే రెండు వేల మూడు నుంచి ఆ సైట్కి రెండు వేల ఇరవై వరకు కూడా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంటు కరెంట్ డిపార్ట్మెంట్లో వచ్చిన బిల్లు రెండు వేల మూడు నుంచి రెండు వేల ఇరవై వరకు కూడా కరెంటు బిల్లు కట్టి ఉన్నది. అలాగే మన గ్రామ పంచాయతీ కుళాయి పన్ను రెండు వేల మూడు నుంచి రెండు వేల ఇరవై వరకు కూడా ఆ కట్టి కుళాయి పన్ను కట్టి ఉన్నది. అలాగే దీనికి రెండు వేల ఇరవై ఐదో తారీఖున పెద్దాపురం కోర్టు వారు చిన్న అభిభావం వచ్చి ఇరవయో తారీఖు రెండు వేల ఇరవై ఐదో నెలలో Peddapuram court permanent injunction order court order ఇది. ఈ కోర్టు ఆర్డర్ మీద మళ్ళీ కోర్టుకి కొన్ని అనివార్య కారణంగా వెళ్ళవలసి వస్తే రెండు వేల ఇరవై ఒకటి నాలుగో నెలలో వచ్చిందండి ఈ కోర్టు ఆర్డర్ ఇది. ఇది ఆల్రెడీ గతం రెండు వేల ఇరవై ఒకటిలో ప్రెస్ మీట్లో కూడా చూపించడం జరిగింది మీకు ఇది. అలాగే ఈ ఆర్డర్ వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి నాలుగో నెలలో వచ్చిన ఆర్డర్ వచ్చిన తర్వాత జగ్గంపేట పోలీసు వారు ఈ సైట్ మీద ఏంటి ప్రొడక్షన్ ఇవ్వడానికి మాకు కరోనా కారణంగా ఇవ్వలేకపోతున్నాం, తర్వాత మీకు ఇవ్వగలం, కరోనా తగ్గిన తర్వాత ఇవ్వగలం అని చెప్పి కాయింతం పేపర్ రాసి స్టాంప్ వేసి ఇచ్చే పేపర్ ఏంటి ఇది. తర్వాత మళ్ళీ కొన్ని అనివార్య కారణంతో మళ్ళీ హైకోర్టుకి వెళ్ళవస్తే సైట్లో ఇబ్బంది వచ్చి నా వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఉన్న కొంతమంది దౌర్జన్యం అక్రమాలు చేస్తూ ఉంటే దాన్ని ఇంకా మేము అడ్డుకోవడానికి ఎవరో లేకపోవడం వల్ల మళ్ళీ రెండు వేల ఇరవై రెండు హైకోర్టుకి వెళ్ళ వెళ్తే మళ్ళీ మొన్న ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ప్లస్ మూడో నెల పది ఇవ్వడం జరిగింది. అలాగే దరిమిలా మీకు చెప్పేది ఏంటంటే ఇన్ని కోట్ల ఆర్డర్ ఉన్నా సరే మీకు ఏమీ లేకుండా చేయడం జరిగింది. ఈ సైటు పునాది అంటే రెండు వేల ఇరవై ఒకటి నాలుగో నెల ఆర్డర్ వచ్చిన తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగు ఒక నెలకి పోలీసు వారు కరోనా కారణంగా పోలీస్ ప్రొడక్షన్ ఇవ్వలేకపోతున్నాం చెప్పిన తర్వాత ఇది నేను సొంతంగా అక్కడ నిలబడి పొక్కులను పెట్టి పడగొట్టాను. ఇదేంటి దాని చరిత్ర ఇది. అలాగే ఇప్పుడున్న ఈ సైటు రెండు పంతొమ్మిది వందల ఎనభైలో కామశాస్త్రి గారు అని చెప్పి ఒక ఆయన మూడు వందల ఎనభై రూపాయలు కొన్నారు. మూడు వందల ఎనభై రూపాయలు కొన్న తర్వాత ఉత్తు మూడు వందల యాభై రూపాయలే కొన్నది. అది యాక్చువల్గా వెనకాల మూడు వందల అరవై అదర్ సైటు కూడా మూడు వందలు కొన్న తర్వాత ఆయనకి అవసరం వచ్చి మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఏడు అంటే పదిహేడు సంవత్సరాల గ్యాప్లో నలభై ఎనిమిది వేలకు అమ్మేశారు శాస్త్రి గారు. అది మన మాస్టర్ అంటే ఒక ఆయన పొలమైన మన సూర్యనారాయణ మాస్టర్ అని చెప్పి ఒక ఆయన కొన్నారు. రెండు వేల తొంభై ఏడు తొంభై ఏడు కొంటే నలభై ఎనిమిది వేలు కొన్నారు. తొంభై ఏడు నలభై ఎనిమిది వేలు కొన్న తర్వాత నేను రెండు వేల మూడుకి అంటే రెండు తొంభై ఏడుకి రెండు వేల మూడుకి నేను ఆరు సంవత్సరాల తేడా, ఆరు సంవత్సరాల తేడాలో నేను రెండు లక్షల ముప్పై ఐదు వేలు కొన్నాను. ఆ రోజు రెండు లక్షల ముప్పై ఐదు వేలు కొని రిజిస్టర్ చేయించుకున్నాను. రిజిస్టర్ చేసిన ధర్మిల తర్వాత ఒక్క ఇరవై రోజులు అయిన తర్వాత మేము కట్టేసి మా ఎలా ఎలా అయితే సైట్ కొన్నాను అక్కడ సర్వీసింగ్ ప్లాట్ఫామ్ కొన్నాం, షెడ్ కడుతున్నాం. షెడ్ అయిపోయింది, చాలా వరకు అయిపోయిన తర్వాత అప్పుడు బ్రాహ్మణ సంఘం అని చెప్పి ఒక కొంతమంది వచ్చారు. ఏంటి ఈ సైట్ పలానా శాస్త్రి గారు మా దగ్గరికి మా సంఘానికి ఇచ్చారని చెప్పి మీరు ఎలా కట్టారేంటి అంటే, సంఘానికి ఇస్తామంటే ఆల్రెడీ మేము ఆల్రెడీ కొన్నాం, ఇదిగో డాక్యుమెంట్, ఇదిగో ఇదిగో పలానా అమ్మాడు పలానా అంటే వాళ్ళు గొడవ పెట్టారు. గొడవ పెడితే నేను ఎవరిదైతే అయితే కొన్నానో మాస్టర్ మాలో కో కోరుకొండ వెంకట స్వామి గారి దగ్గర ఎవరైతే కొన్నానో ఆయన తీసుకొచ్చి ఏంటిది సైట్ ఇలా అమ్మారు, వీళ్ళేమో ఇది దేనికి ఇచ్చానంటున్నారంటే ఆయన శాస్త్రి గారిని తీసుకొచ్చారు. శాస్త్రి గారు ఫస్ట్ అమ్మిన ఆయన, రెండో అమ్మిన వెంకటస్వామి గారు, కోరుకొండ వెంకటస్వామి గారు, ఈ ఇద్దరు కూడా సైట్ అయితే వెంకటస్వామి గారికి అమ్మాయని చెప్పి ఆ శాస్త్రి గారు చెప్పడం, ఈయనైతే చెప్పాను కదా శ్రీనివాసరెడ్డి గారు అని చెప్పి ఏం చెప్పిన తర్వాత ఈ ధర్మిల ఈ గొడవ రెండు మూడు రోజులు జరిగింది. మన ఇప్పుడు ఉన్నట్టు తెలుగుదేశం పార్టీలో ఎవరైతే ఉన్నారో అప్పలరాజు గారు, మన మార్సెట్ భద్రం గారు, అలాగే మన జ వేములకోట జోగారారు, రాంబాబు గారు, నాళం బొజ్జి గారు, పల్లా అప్పారావు, కర్ణం గారు, వీళ్ళందరి సమక్షంలో కూడా రెండు మూడు రోజులు సాగిన తర్వాత మీరు మొత్తం మీద మా ఇచ్చామని చెప్పి శాస్త్రి గారు చెప్పారు. ఈయన కూడా అలా కొన్నారు, ఈయన నాకు అమ్మటం కట్టే. కానీ ధర్మం సాగిన తర్వాత నేనేమంటే బాధపడి ఎలాగ రెండు లక్షల ముప్పై ఐదు వేలు కొన్నాం కదా, ఎందుకు మూడు రోజులు ఎవరిని ప్రతిరోజు వాళ్ళు ఒక యాభై మంది వస్తే మేము ఒక యాభై మంది వెళ్ళటం, ఇలా గొడవల కింద సాగుతుంటే ఈ లోపల పెద్ద మనిషి ఏమంటే ఏమంటే శ్రీనివాసరెడ్డి గారు మల్లిసార్లో ఎకరం ముప్పై వేలు ఉందని బాబు, మీరు పెట్టిన డబ్బులు అయితే పది ఎకరాలు వస్తుంది అక్కడ కొనేసుకోవచ్చు కదంటే, మళ్ళీ నా మనసు మారి మూడో రోజు మళ్ళీ నేను ఆ సిట్టింగ్కి వెళ్ళిపోతాడికి నేను ఒకటే అన్నాను, మీరు అంత ఇబ్బంది పడక్కర్లేదు, నేను కొంటాం కొన్నాను, ఇదో ఈ అమ్మిన ఫస్ట్ అమ్మిన ఆయన ఉన్నాడు, రెండో అమ్మిన ఆయన ఉన్నాడు, ఆయన దగ్గర కొన్నాను, వాళ్ళిద్దరూ చెప్తున్నారు మీ ఇలా అమ్మామని, మీరు అలా ఇలా అంటున్నారు కాబట్టి నేను ఏదైతే డబ్బులు కొన్నానో ఆ డబ్బులు ఇచ్చేయండి, రిజిస్ట్రేషన్ డబ్బులు అంతే. కట్టుబడి ముప్పై వేలు అయింది, ముప్పై వేలు నాకు ఇవ్వద్దు, మీరు ఏదో ఉండొచ్చుకుంటా అంటున్నారో దానికి ఉపయోగించేసుకోండి, నాకు అవసరం లేదు. ఎందుకంటే నాకు మళ్ళీ పొలం మీద మళ్ళీపోయింది, మీరు తీసేసుకోండి సైడ్ అని చెప్పి కాగితాలు అక్కడ పడేస్తే అప్పుడు పెద్ద మనుషుల్లో మన వేములకొండ అప్పుడు బ్రాహ్మణ సంఘానికి ప్రెసిడెంట్ అయిన వేములకొండ జోగరారు ఏమన్నారంటే, శ్రీను నువ్వు కొనుక్కున్నావు కదా ఆల్రెడీ, ఆయన మళ్ళీ పట్టుకున్నా కూడా ముప్పై వేలు నలభై వేలు అయింది, మళ్ళీ నువ్వు ఇబ్బంది పడ్డం అని చెప్పి ఆయన బ్రాహ్మణ సంఘం ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రెసిడెంట్, ఆ రోజు ప్రెసిడెంట్ అయిన రెండు వేల ఇరవై మూడుని ప్రెసిడెంట్ అయితే ఆయన ఏమన్నారంటే, మనకు సైట్ ఇస్తాను కానీ మనకు రాతపూర్వకంగా ఏం లేదు కాబట్టి మనకు అది కాదు, మన సంఘ మన సైట్ అక్కడ ఉందో ఇక్కడ ఉంది కదా ఒక ఆయన ఇస్తా అన్నారు కదా, దానికి రిజిస్టర్ ఖర్చులు కావాలి కాబట్టి అప్పుడు సంఘ పెద్దలు ఏం చేశారంటే, బ్రాహ్మణ సంఘం పెద్దలు ఏం చేశారంటే, సైట్ మీదే అండి, మీరే కొనుక్కున్నారు కాబట్టి మా సంఘానికి ఒక దిక్కున సైట్ ఉంది, ఆ సైట్కి రిజిస్టర్ ఖర్చులు ఇమ్మంటే పదివేలు అడిగారు. ఆ రోజుని మేము పెద్దల సమక్షంలో ఒక ఏడు వేలు ఇచ్చి దాన్ని రిజిస్టర్ చేసి ఏడు వేలు ఇచ్చి అక్కడ సెర్చ్ చేసుకుని సరిపోయింది. అక్కడికే ఆ రెండు వేల మూడు నుంచి రెండు వేల ఇరవై వరకు కూడా ఏ రకంగానే ఏమీ లేదు. కానీ దాని మీద గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఉన్నట్టు కొంతమంది వ్యక్తులు ఆ సైట్ మీద కన్నేసి ఇది అమ్మేద్దామని చెప్పి రెండు వేల పదహారు నుంచి కూడా నా దగ్గరికి ఇంచుమించు కొంతమంది మధ్యవర్తులు పంపించి ఇది అమ్మేయండి ఖాళీగా ఉంటుంది కదా అని చెప్తుంటే నేను అమ్మనని చెప్పడం, అలాగే వీళ్ళ అధికారం వచ్చిన తర్వాత నా మీద జులుం జరిగింది.